Nellore జిల్లా సంగం మండలం దువ్వూరు గ్రామంలో ఫ్లెక్సీల వివాదం దాడులకు దారితీసింది. ఫ్లెక్సీలు ఏర్పాటు చేసే క్రమంలో టీడీపీ నాయకులు శ్రీనివాసులు, జనసేన నాయకులు భానుకిరణ్ల మధ్య వివాదం చోటు చేసుకుంది. ఇరువురు దాడులు చేసుకున్నారు. ఇరువురికి గాయాలవడంతో టీడీపీ నాయకులు శ్రీనివాసులు నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య చికిత్స పొందుతున్నారు. జనసేన నాయకులు భానుకిరణ్ ఆత్మకూరులోని ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.